రెండు వేల ఇరవై ఆరు గణతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రకటించే పద్మ పురస్కారాలు రెండు వేల ఇరవై ఆరు కోసం ఆన్లైన్ నామినేషన్లు, సిఫార్సులు మార్చి పదిహేను, రెండు వేల ఇరవై ఐదు నుంచి ప్రారంభమయ్యాయి. పద్మ పురస్కారాల కోసం దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ జూలై ముప్పై ఒకటి, రెండు వేల ఇరవై ఐదు. పద్మ పురస్కారాల కోసం నామినేషన్లు, సిఫార్సులు నేషనల్ అవార్డ్ పోర్టల్ అప్స్ awards dot gov dot ఐఎన్లో ఆన్లైన్లో చేయాలి. పద్మ పురస్కారాలు Padma Vibhushan, Padma Bhushan, Padma Shri దేశంలోని అత్యున్నత పౌర పురస్కారాలలో ఒకటి. ప్రతి సంవత్సరం ఈ పురస్కారాలను గణతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రకటిస్తారు. ఈ పురస్కారాలు విశేషమైన కృషికి గౌరవంగా అందిస్తారు. పద్మ పురస్కారాలు కళలు, సాహిత్యం, విద్య, క్రీడలు, వైద్యం, సమాజ సేవ, విజ్ఞాన శాస్త్రం, ప్రజాసేవ, పౌరసేవ, వ్యాపారం, పరిశ్రమలు వంటి అన్ని రంగాలలో విశిష్టమైన, అసాధారణమైన విజయాలకు అందిస్తారు. జాతి, వృత్తి, స్థానం లేదా లింగ భేదం లేకుండా ఎవరైనా ఈ పురస్కారాలకు అర్హులు. వైద్యులు, శాస్త్రవేత్తలు మినహా ఇతర ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వ రంగ సంస్థలలో పనిచేసే ప్రభుత్వ ఉద్యోగులు కూడా పద్మ పురస్కారాలకు అర్హులు కాదు. నామినేషన్లు, సిఫార్సుల గురించి ప్రభుత్వం మాట్లాడుతూ పౌరులందరూ నామినేషన్లు, సిఫార్సులు చేయాలని కోరారు. ప్రజలు తమను తాము కూడా నామినేట్ చేసుకోవచ్చు. మహిళలు, సమాజంలోని బలహీన వర్గాలు, షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగలు, వికలాంగులు, సమాజం కోసం నిస్వార్థంగా సేవ చేస్తున్న వారిలో నిజంగా గుర్తించదగిన ప్రతిభ, విజయాలు ఉన్న వ్యక్తులను గుర్తించడానికి గట్టి ప్రయత్నాలు చేయవచ్చు. నామినేషన్లు, సిఫార్సులలో పోర్టల్లో అందుబాటులో ఉన్న నమూనాలో ఇచ్చిన అన్ని వివరాలు ఉండాలి. ఈ విషయంలో హోంమంత్రిత్వ శాఖ వెబ్సైట్ H T T P S M H A dot gov dot I N లో అవార్డులు, పతకాలు అనే శీర్షిక కింద పద్మ పురస్కారాల portal H T T P S Padma awards dot gov dot I N లో సమాచారం ఉంటుంది. ఈ పురస్కారాలకు సంబంధించిన నియమాలు, నిబంధనలు వెబ్సైట్లో Padma awards dot gov dot I N slash about awards dot A S P X లింక్లో అందుబాటులో ఉన్నాయి.